హలో అందరికీ. ప్రతి ఇంట్లో పాత బట్టలు అయితే ఉంటాయి కదా, టైట్ అయినవి కానీ కలర్ షేడ్ అయినవి కానీ అలాంటివన్నీ ఈ విధంగా అయితే మంచిగా రీయూస్ చేసుకోవచ్చు. ఎప్పుడు చేసే రొటీన్గా కాకోకుండా ఈ విధంగా కొత్తగా చిన్న చిన్న ఐడియాసే, అస్సలు మిషన్ కానీ సూది దారం కానీ ఏది కూడా ఉపయోగించుకోకుండా యూస్ చేసుకోవచ్చు. ఫస్ట్ అయితే ఒక జగ్గింగ్ని అయితే తీసుకున్నానండి. దీనికి లెగ్ దగ్గర ఈ విధంగా కింది సైడ్ కట్ చేసుకుంటున్నా కొంచెం. దీనికైతే టూ సైడ్స్ ఓపెన్ ఉంటాయి కదా, ఇప్పుడు ఒక సైడ్ వచ్చేసి క్లోజ్ చేసుకుంటున్నా. ఇలా గమ్ కానీ లేకపోతే ఫెవికాల్ కానీ లేదంటే స్టాప్లర్ ఉంటుంది కదా, స్టాప్లర్తో కానీ చేసి పెట్టుకోవచ్చండి. మనకు జర్నీస్కి అయితే చాలా బాగా యూజ్ అవుతుంది. ఈ విధంగా నేను గమ్ పెట్టేసి అంటించేసాను. వేస్ట్గా పడేసేదానికంటే ఈ విధంగా రీయూజ్ చేసుకున్నామంటే మనకి ఎంతో కొంత యూజ్ అవుతాయి. జర్నీస్కి అలాంటి వాటికైతే చాలా బాగా యూజ్ అవుతాయండి. తర్వాత ఒక థ్రెడ్ని అయితే తీసుకున్నానండి. తర్వాత సిజర్తో ఒక సైడ్ కొంచెం కట్ చేస్తున్నాను, మనకి మర్చుకోవడానికి కొంచెం ఈజీగా ఉంటుందనేసి ఇలా కట్ చేసుకొని థ్రెడ్ని పెట్టేసి ఇలా ఫోల్డ్ చేసుకుంటూ క్లాత్ని మొత్తం అంటించేసుకుంటూ పోవాలి. ఇలా అయినా చేసుకోవచ్చు, అంటించుకున్న తర్వాత పిన్నీస్తో అయినా ఎక్కించేసుకోవచ్చు. ఈ విధంగా మొత్తం గమ్ పెట్టి అంటించేస్తున్నానండి రౌండ్గా. ఇప్పుడు మొత్తం కంప్లీట్ అయిన తర్వాత చూడండి, మనం థ్రెడ్తో దీని సైజ్ చిన్నది కావాలన్నా చిన్నగా చేసుకోవచ్చు, పెద్దగా కావాలన్నా పెద్దది చేసుకోవచ్చు. దీన్ని మనం పిల్లలకి పెన్ను అలాంటివన్నీ వేసి స్కూల్కి పెట్టేయడానికైనా యూస్ చేయొచ్చు. లేదంటే జర్నీస్కి మెయిన్ పేస్టు, బ్రష్లు, షాంపులు, ఫేర్ అండ్ లవ్లీ అలాంటివన్నీ ఉంటాయి కదా, చిన్న చిన్న ఐటమ్స్, వాటన్నిటిని ఈ విధంగా పెట్టి క్యారీ చేయొచ్చు. శారీ పిన్స్, హెయిర్ పిన్స్ అలాంటివన్నీ ఉంటాయి కదండి, వాటన్నిటిని పెట్టుకోవడానికి చాలా బాగా యూజ్ అవుతుంది. ఇలా చూడండి, సోప్ని కూడా ఈ విధంగా ఒక చిన్న కవర్లో పెట్టేసి ఇలా పెట్టుకున్నామంటే మనకు అటు ఇటు పడిపోకుండా అన్నీ ఒకే చోట ఉంటాయి. నెక్స్ట్ వచ్చేసి ఇది వచ్చేసి ఒక పాత ఇల్లు తుడుచుకునే కర్ర అండి. దీనికి ఉండే పీచు మొత్తం పోయింది. ఈ స్టిక్ అయితే అలాగే ఉంది కదా, దీన్ని ఈ విధంగా యూస్ చేయొచ్చండి. మనం ఫస్ట్ కట్ చేసాం కదా ఒక ప్యాంటు, దాంట్లోనే ఇంకొక లెగ్ ఉంది. ఆ లెగ్ని అయితే కట్ చేసేస్తున్నాను. ఓన్లీ లెగ్ పార్ట్ మాత్రమే తీసుకున్నానండి. దీన్ని డబల్కి మడత పెట్టి ఈ విధంగా నేను వీడియోలో చూపిస్తున్న విధంగా మొత్తం ఫోల్డ్ చేసేసుకోవాలి. చేసేసుకొని తర్వాత రివర్స్ చేసేసుకోవాలి. ఎందుకు అంటే ఈ క్లాత్ పైన వచ్చేసి కొంచెం సిల్క్ టైప్ ఉంది, లోపల వచ్చేసి స్పాంజ్ టైప్ ఉందన్నమాట. స్పాంజ్ లాగా ఉంటుంది కదా, అదైతే క్లీనింగ్కి బాగుంటుందని ఈ విధంగా రివర్స్ చేసేసుకొని దీనికి ఎక్కిచ్చేస్తున్నాను. ఇది స్ట్రెచబుల్ కాబట్టి ఈజీగా ఎక్కేస్తుంది. ఈ విధంగా టోటల్గా ఎక్కించిన తర్వాత కూడా దీన్ని పైకి నీట్గా లాగేసి మనం పైన థ్రెడ్తో కట్టేసుకోవాలండి. థ్రెడ్తో కానీ ఏదైనా పనికిరాని రబ్బర్ బ్యాండ్ అలా ఉన్నా వేసుకున్నా కూడా సరిపోతుంది. ఎందుకు అంటే సారికి తీసి క్లీన్ చేసుకోవడము అలా పెట్టుకోవడం కొంచెం ఈజీగా ఉంటుంది. రబ్బర్ బ్యాండ్ అయితే నేను థ్రెడ్తో అయితే చూపిస్తా ఉన్నా. ఇలా టైట్గా కట్టేశానండి. దీన్ని అయితే మన బెడ్రూమ్లో మిర్రర్స్ అలాంటివి ఉంటాయి కదా పైన అందంటివి, వాటిని నీట్గా క్లీన్ చేసుకోవచ్చు. చాలా నీట్గా క్లీన్ అవుతుందండి లెగ్గింగ్ క్లాత్తో.
ఓన్లీ మిర్రర్సే కాదు, వాల్కి కూడా మరకలు అలాంటివి ఉంటే పైన మనం తుడ్చాం కదా, దీంతో అయితే చాలా కంఫర్ట్గా క్లీన్ చేసుకోవచ్చు. పైన ఉండే ఫొటోస్ కానివ్వండి, ఏవైనా కూడా క్లీనింగ్ కోసం అయితే చాలా మంచిగా ఉపయోగపడుతుంది. కొంచెం డస్ట్ పడంగానే మనం క్లాత్ తీసేసి నీట్గా క్లీన్ చేసుకొని దానికి పెట్టుకున్నామంటే సరిపోతుంది. కొంచెం డెటాల్ వాటర్ కానీ ఏదైనా సర్ఫ్ వాటర్ కానీ వేసి నీట్గా వాల్స్ని కూడా క్లీన్ చేసేసుకోవచ్చండి. ఇలా వాల్స్కి అలా అక్కడక్కడ డెటాలు అలాంటివన్నీ పూయడం వల్ల మనకి బల్లులు దోమలు కూడా తక్కువ అవుతాయి ఇంట్లో. క్లీన్ చేసిన తర్వాత సారికి ఒకసారి దీన్ని క్లాత్ని అయితే వాష్ చేసుకోవాలి. చూడండి ఎంత మురికి వచ్చిందో, మనం ఎంత నీట్గా ఉన్నాయనుకున్నా వాల్స్కి అయితే ఖచ్చితంగా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఒక టీ షర్ట్ని అయితే తీసుకున్నానండి. దీన్ని అయితే మొత్తం ఫోర్ సైడ్స్ కట్ చేసి మధ్యలో ఓన్లీ ఒక బాక్స్ లాగా క్లాత్ని అయితే ఉంచుకుంటున్నాను. ఎందుకు ఫోర్ సైడ్స్ అంటే మొత్తం హెచ్చు తగ్గులుగా అట్లా ఉంటుంది కదా టీ షర్టు, ఇట్లా ఒక బాక్స్ లాగా కావాలనేసి. తర్వాత వచ్చేసి ఈ విధంగా చిన్న చిన్న పీసుల్లాగా కట్ చేసుకుంటున్నానండి. కింది సైడు ఇలా టూ సైడ్స్ మాత్రమే కట్ చేసుకుంటున్నా ఈ విధంగా. తర్వాత గమ్ పెట్టేసి త్రీ సైడ్స్ అంటించేస్తున్నానండి. ఫస్ట్ ఓన్లీ ఒక సైడ్ మాత్రమే గ్యాప్ ఉంచుతాను, మొత్తం మూడు సైడ్లు ఇదే విధంగా అంటించేసుకుంటున్నాను. ఎందుకు ఒక సైడ్ అంటే ఆ ఒక సైడ్ నుంచి మనం కాటన్ కానీ ఏదైనా క్లాత్ పీసెస్ కానీ లేకపోతే ఏవైనా థర్మోకోల్ బాల్స్ కానీ ఏవైనా యూస్ చేసుకోవచ్చు. కాబట్టి ఒక సైడ్ మాత్రమే ఉంచుతున్నా. ఇందులో పెట్టడానికి ఏదైనా కానీ ఇది మీ దగ్గర పనికిరాని క్లాత్స్ ఉన్నా పెట్టుకోవచ్చు, ఏవైనా పెట్టుకోవచ్చు అండి. నేనైతే కొంచెం దూది ఉంది లాస్ట్ టైం పిల్లోది, అందుకోసం అదే పెడుతున్నా. తర్వాత వీటిని వచ్చేసి ఒక్కొక్క దాన్ని ఈ విధంగా లాగామంటే మనకి ఈ విధంగా వచ్చేస్తాయి, మొత్తం చిన్న చిన్న స్టిక్స్ లాగా. వీటికి పీచులు ఊడిపోతాయి కదా అనుకుంటారేమో, బనియన్ క్లాత్కి అసలు ఏం ఊడిపోవండి, అట్లే ఉంటాయి. ఈ విధంగా మొత్తం టూ సైడ్స్ చేసేసుకున్నాను. తర్వాత వచ్చేసి ఇందులోకి కొంచెం దూది పెట్టేసి మొత్తం పెట్టిన తర్వాత కూడా హ్యాండ్తో మొత్తం ప్రెస్ చేయాలి. కొంచెం హెచ్చు తగ్గులుగా అట్లా పెట్టుకోకుండా మొత్తం ఈక్వల్గా పెట్టేసుకోవాలి. ఇలా అంతా పెట్టుకున్న తర్వాత కూడా ఈ సైడు నేను మొత్తం గమ్ పెట్టి అంటించేస్తున్నానండి. తర్వాత దీనిపైన చిన్న ఐసు ఒక చిన్న మౌత్ లాగా కట్ చేసుకొని వైట్ క్లాత్ని పెట్టేసుకుంటున్నాను. ఇవి బ్యాగులు వస్తాయి కదా ప్లాస్టిక్వి, అదండి ఇది పేపరు. దీనికి బ్యాక్ సైడ్ వచ్చేసి వైట్ కలర్ వచ్చింది కాబట్టి దీన్ని కట్ చేసేసుకుంటున్నాను ఈ విధంగా. వేస్ట్గా పడేసే వాటిని ఈ విధంగా అయితే అందంగా మార్చేసుకోవచ్చు. చూడండి బెడ్కే లుక్ వచ్చేసింది ఈ పిల్లో పెట్టడం వల్ల, ఎంత బాగుందో చూడడానికి కూడా. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక వేస్ట్ జీన్స్ అండి. దీనికైతే ఈ విధంగా లెగ్ దగ్గర ఒక పార్ట్ని అయితే కట్ చేసేసుకుంటున్నాను. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ విధంగా లైన్స్ లాగా గీసేసుకుంటున్నా. మొత్తం త్రీ లైన్స్ అయితే గీసుకుంటున్నా. తర్వాత వచ్చేసి ఒక సైడ్ మొత్తం కట్ చేసేస్తున్నానండి. ఎందుకు అంటే ఈ లైన్స్ దగ్గర కట్ చేసుకోవాలి కాబట్టి ఒక సైడ్ మొత్తం కట్ చేసుకుంటూ పోతున్నా.
ఇలా మొత్తం కట్ చేసి మనం లైన్స్ గీసుకున్నాం కదా, ఈ లైన్స్ని కూడా సేమ్ ఎలా అయితే గీసుకున్నామో అదే విధంగా కట్ చేసుకుంటున్నా. ఇదే విధంగా మిగిలిన రెండింటిని కూడా కట్ చేసేస్తున్నానండి. మొత్తం కట్ చేయడం అయిపోయిన తర్వాత ఇలా అయితే ఉంది. ఈ విధంగా ఒక్కొక్క దానికి గమ్ పెట్టి అంటించేసుకుంటూ వస్తున్నా. ఇదైతే ఒక మంచి ఆర్గనైజర్ లాగా యూజ్ అవుతుందండి, చాలా బాగుంటుంది. ఇది జీన్స్ క్లాత్ కాబట్టి చాలా స్టాండర్డ్గా కూడా ఉంటుంది. ఈ విధంగా అన్నిటికీ గమ్ పెట్టి అంటించిన తర్వాత మొత్తం ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని మొత్తం కట్ చేసేసుకుంటున్నాను. తర్వాత దీనికి కొంచెం షో కోసం లేస్ కానీ లేకపోతే ఏదైనా కూడా చిన్న చిన్న కుందన్స్ అలాంటివైనా కూడా అంటించుకుంటే చాలా బాగుంటుంది. నేనైతే ఒక ఓల్డ్ లేస్ ఉంది నా దగ్గర, దాన్ని మొత్తం అంటించేసుకుంటున్నా. ఇది వచ్చేసి జస్ట్ ఫర్ లుక్ అండి, అంతే. ఇలా మొత్తం అన్నిటికీ అంటించేసుకోవాలి. అంతా అంటించిన తర్వాత ఇలా ఉంది. దీనికి బ్యాక్ సైడ్ కొంచెం గమ్ పెట్టేసి మనకు కావాల్సిన దగ్గర ర్యాక్లో డోర్కి బ్యాక్ సైడ్ కానీ లేకపోతే కూడా ఏదైనా వాల్ దగ్గర కానీ అంటించేసుకున్నామంటే మనకు అలాగే ఉంటుంది. ఏవైనా థింగ్స్ అక్కడ ఇక్కడ వేయకోకుండా కొంచెం ఇంపార్టెంట్ అయినవి కీస్ కానివ్వండి, ఏవైనా చేంజ్ కానివ్వండి, బుక్స్ కానివ్వండి, పెన్స్ కానివ్వండి, అట్లా చిన్న చిన్న ఐటమ్స్ అన్నీ ఇందులో ఆర్గనైజ్ చేసుకోవచ్చు. తర్వాత వచ్చేసి ఒక టాప్ అండి ఇది. దీన్ని అయితే ఒక పార్ట్ని అయితే కట్ చేసేసుకున్నాను. టాప్ మనకి టూ పీసెస్ లాగా ఉంటుంది కదా, ఒక పీస్ని అయితే కట్ చేసేసుకున్నాను. తర్వాత మన దగ్గర పాత హ్యాంగర్స్ అలాంటివన్నీ ఉంటాయి కదా, ఇలా టూ హ్యాంగర్స్ అయితే తీసుకున్నానండి. ఇలా మనకి టాప్ ఎంత లెంత్ కావాలంటే అంత లెంత్ తీసుకోవచ్చండి క్లాత్. నేనైతే ఒక టాప్ని లెంత్ అలాగే ఉంచుకున్నాను. ఇలా ఈ చివరన ఆ చివరన పెట్టేసి గమ్ పెట్టేసి అంటించేస్తున్నాను. హ్యాంగర్స్కి మధ్యలో పెట్టేసి ఈ విధంగా గమ్ పెట్టేసి క్లాత్కి అంటించేసుకుంటున్నాను. ఇలా టూ సైడ్స్ అంటించేసుకున్న తర్వాత ఒక చిన్న అట్టముక్కనైతే తీసుకున్నానండి. దీనికి మిడిల్లో పొడవు సరిపోయేలాగా తీసుకున్నాను. దీనికి కొంచెం గమ్ వేసేసి మొత్తం అంటించేసుకుంటున్నా క్లాత్కి. కావాలంటే ఈ అట్టముక్క పైన ఇంకో క్లాత్ని కూడా అంటించేసుకోవచ్చు కనపడకుండా. నాకేం అంత అవసరం అనిపించలేదు, అందుకోసం అలాగే ఉంచేసుకున్నా. ఈ విధంగా రెండు హ్యాంగర్స్ని ఈ విధంగా మనం ర్యాక్లో కూడా పెట్టేసుకున్నామంటే ఎన్ని బట్టలైనా పెట్టుకోవచ్చండి, అస్సలు కనపడవు. ఇది లాస్ట్ టైం చేశాను ఈ బ్యాగు, పార్సిల్కి వస్తుంది కదా ప్లాస్టిక్ కవరు, దాంతో చేశానండి. నా ఛానల్లో అయితే ఆ ఫుల్ వీడియో ఉంది చూడండి. ఇది వచ్చేసి ఇప్పుడు క్లాత్తో చేశాను. ఒక దాంట్లో హుడ్డీస్ అన్నీ పెట్టుకున్నా, ఇంకో దాంట్లో టీ షర్ట్స్ అలాంటివన్నీ పెట్టుకుందామని ఇలా పెట్టేసుకున్నాను. ఇలా ఉండడం వల్ల మనకి చాలా యూజ్ అవుతుంది క్లాత్స్ పెట్టుకోవడానికి, చిన్న ర్యాక్స్ ఉన్న వాళ్ళకైతే. నెక్స్ట్ అదే జగ్గింగ్లో ఇంకొంచెం క్లాత్ అయితే మిగిలిపోయింది కదా, దీన్ని ఎందుకు వేస్ట్ చేయడం అనేసి దీన్ని కూడా రీయూజ్ చేసేస్తున్నా. ఇదంతా కట్ చేసి కట్ చేసి హెచ్చు తగ్గులుగా ఉంది కదా, అంతా ఒక లెవెల్కి నీట్గా కట్ చేసేసుకుంటున్నాను. ఇలా అంతా కట్ చేసిన తర్వాత ఈ విధంగా ఉంది.
తర్వాత దీన్ని వచ్చేసి రివర్స్ చేసుకుంటున్నానండి. తర్వాత కింది సైడు గమ్ వేసి అంటించేస్తున్నాను. ఇలా కింది సైడ్ మొత్తం గమ్ వేసి అంటించుకొని బాగా ఆరే వరకు ఉంచాలండి. తర్వాత దీన్ని వచ్చేసి రివర్స్ చేసేసుకుంటున్నా. మొత్తం రివర్స్ చేసుకుంటే చూడండి ఇలా ఉంది. ఈ విధంగా ఈ చివర్లు మూలలు అందుకు బాగా నీట్గా తీసేసుకోవాలి. చూడండి ఇలా ఉంది. తర్వాత ఈ ప్యాంట్లోనే ఈ పీస్ అయితే మిగిలిపోయింది కదా, దీన్ని పెద్దగా ఈ విధంగా అయితే కట్ చేసుకుంటున్నా రెండు ముక్కల్లాగా. ఇలా కట్ చేసుకొని ఒక్కొక్క పీస్ని టైట్గా లాగేసామంటే ఈ విధంగా వచ్చేస్తుందండి. చూడండి ఇదే విధంగా రెండింటిని అయితే రెడీ చేసుకున్నా. తర్వాత దీనికి పైన హ్యాండిల్ లాగా ఈ విధంగా పెట్టేస్తున్నా రెండింటిని. పైన హ్యాండిల్స్కి అయితే గమ్ వేసి అంటించేసి స్టాప్లర్తో పిన్స్ కొట్టుకుంటే ఇంకా కొంచెం బాగుంటుందండి. చూడండి ఇప్పుడు ఒక మంచి బ్యాగ్ అయితే రెడీ అయిపోయింది. వేస్ట్గా పడేసే వాటిని ఈ విధంగా రీయూస్ చేసుకుంటే మంచి మంచిగా ఉపయోగపడతాయండి. కనీసం కొన్ని రోజులైనా బాగా యూస్ చేసేసుకోవచ్చు. దీనికి మళ్ళీ పైన కొంచెం స్టిక్కర్స్ అలాంటివి అంటించుకున్నామంటే ఇంకా బాగుంటుంది. నేనైతే చిన్న రోసెస్ ఉన్నాయి అవి అంటించేస్తున్నా. ఇలా చిన్న చిన్న వాటిని మార్చుకున్నామంటే చాలా బాగుంటాయండి చూడ్డానికి, డిఫరెంట్గా ఉంటాయి. అలాగే మనీ కూడా సేవ్ చేసినట్లు ఉంటుంది. అలాగే వేస్ట్గా పడేయకోకుండా కూడా సరిపోతాయి. తర్వాత ఈ టాప్లో ఒక పార్ట్ని అయితే కట్ చేసుకొని ఇలా చేసుకున్నాం కదా, ఇంకొక పీస్ అయితే ఉంది కదా, దాన్ని అయితే ఈ విధంగా చిన్న చిన్న ముక్కల్లాగా అన్నిటిని కట్ చేసుకుంటున్నానండి. ఇది వచ్చేసి కాటన్ కాబట్టి క్లీన్ చేసుకోవడానికి, కిచెన్లో గ్యాస్ తుడుచుకోవడానికైనా, అక్కడ గ్యాస్ దగ్గర బండ తుడుచుకోవడానికైనా, జిడ్డు మొత్తం క్లీన్ చేసుకోవడానికి డైలీ ఒక పీస్ యూస్ చేసుకోవచ్చు. ఈ విధంగా కట్ చేసుకున్న వాటన్నిటిని ఇలా పెట్టేసుకున్నామంటే మనకి చాలా మంచిగా యూజ్ అవుతాయి. గ్యాస్ దగ్గర పెట్టుకున్నామంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క పీస్ తీసి నీట్గా తుడిచేసుకోవచ్చు, రోత లేకోకుండా క్లీన్గా కూడా ఉంటుంది. నెక్స్ట్ వచ్చేసి ఇది ఒక షర్ట్ అండి. దీన్ని అయితే నీట్గా ఈ విధంగా అయితే కట్ చేసేసుకుంటున్నా. ఇది డబల్ ఉంటుంది కదా, ఒక పీస్ లాగా కట్ చేసుకుంటున్నా మొత్తం. తర్వాత ఈ విధంగా స్కెచ్తో అయితే చిన్న బాక్సుల్లాగా టూ సైడ్స్ గీసుకున్నా, అది కూడా మిడిల్లో మాత్రమే ఈ క్లాత్కి. ఎలా అయితే గీసుకున్నానో అదే విధంగా కట్ చేసుకుంటున్నాను. జస్ట్ ఒకటే కట్ అండి, అంతే, ఇంకేం లేదు, చాలా సింపుల్. ఒక మంచి ఆర్గనైజింగ్ బాక్స్ అయితే రెడీ అయిపోతుంది చాలా ఈజీగా. ఇలా అయితే టూ సైడ్స్ కట్ చేసేసుకున్నా కదా, తర్వాత వచ్చేసి గమ్ పెట్టేస్తున్నానండి. ఈ సైడు ఈ సైడు గమ్ పెట్టి ఇలా అంటించేస్తున్నాను, రెండింటిని కలిపేస్తున్నాను. ఇదే విధంగా ఇంకో సైడ్ కూడా గమ్ పెట్టి అంటించేస్తున్నాను. తర్వాత ఈ హోల్ దగ్గర ఈ విధంగా పెట్టేసి అంటించేసుకోవాలి. ఎలా అయితే వీడియోలో చూపిస్తున్నా కదా, ఈ విధంగా పెట్టేసి అంటించేసేసుకోవాలి. ఇదే విధంగా రెండు సైడ్లు అంటించేసుకోవాలండి. మొత్తం అంటించేసుకున్న తర్వాత ఈ విధంగా అయితే ఉంది. చిన్న చిన్న అట్ట ముక్కల్ని కట్ చేసుకొని దీనికి సైజుకు తగ్గట్టుగా ఈ విధంగా పెట్టేసుకొని గమ్తో అంటించేసుకున్నామంటే సరిపోతుంది.
చూడండి, ఫైనల్గా అయితే ఇలా ఉంది. ఎంత మంచి ఆర్గనైజర్ బాక్స్ అయితే రెడీ అయింది కదా. దీంట్లో బట్టలు అలాంటివి పెట్టుకోవడానికైనా యూస్ చేసుకోవచ్చు, సాక్సులు అలాంటివన్నీ వేసుకోవడానికి అట్లాగా, లేకపోతే మేకప్ ప్రోడక్ట్స్ అలాగా పెట్టుకోవడానికైనా యూస్ చేసుకోవచ్చు. చాలా మంచిగా ఉంటుంది. వీడియో అయితే కొంతమందికైనా నచ్చింది అనుకుంటున్నాను. ఎవరికైనా నచ్చింటే కూడా సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఉంటే కూడా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ని టచ్ చేశారంటే ఆల్ అని వస్తుంది. అక్కడ క్లిక్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. అలాగే మీకు ఏ ఐడియా బాగా నచ్చిందో కామెంట్ చేయండి. Thank you, bye.